హలో అండి, welcome to my channel. సమ్మర్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆవకాయ ఏడాది అంతా సరిపడా తయారు చేసుకుంటూ ఉంటారు. మేము కూడా ఈ సంవత్సరానికి సరిపడా ఆవకాయ తయారు చేసుకున్నామండి. ఎలా తయారు చేసుకున్నామో నేను ఇక్కడ మీకుతో షేర్ షేర్ చేసుకుంటున్నాను. దీనికోసం నేను మంచి మామిడి పళ్ళని తీసుకున్నా అండి, పచ్చడి మామిడి పళ్ళు. అలానే మెంతులు తీసుకున్నాను ఒక యాభై గ్రాములు. ఆ మెంతుల్ని గ్రైండ్ చేసుకోవాలండి వేయించుకొని. నెక్స్ట్ ఆవాలు, ఆవాలను ఏం వేయించిన అవసరం లేదు, కావాలంటే లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఆ ఆవాలను కూడా వేయించుకున్నాను. ఇక్కడ ఆవాలు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను. అలానే వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఖచ్చితంగా మీకు నచ్చినన్ని తీసుకోండి, దానివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అవి కొన్ని పట్టి మిగతావి అలా వదిలి ఉంచేసుకోండి. ఇక్కడ నేను ఒక గిన్నెలో వేరుశెనగ ఆయిల్ని తీసుకుంటున్నా అండి. వేరుశెనగ ఆయిల్ అయితేనే ఆవకాయకి మంచి టేస్ట్ ఉంటుంది, మిగతా వాటికి అంత టేస్ట్ రాదు. నేను ఇక్కడ ఒక టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. నేను మొత్తం ఒక ముప్పై మీడియం సైజ్ ఆవకాయలు తీసుకున్నా అండి. వాటికి వాటిని ఈ డబ్బాతో కొలిసినప్పుడు నాకు ఫైవ్ డబ్బాలు వచ్చాయండి. ఐదు డబ్బాలకి సరిపడా నేను ఒకటి పావు ఒకటి పావు డబ్బా కారం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక డబ్బాని వేసుకున్నా అండి. మళ్ళీ ఇంకొక పావు డబ్బాని తీసుకుంటున్నాను. పచ్చడి కోసం మనం కా మిరపకాయలు కొనుక్కొని పట్టించుకుంటాం కదండి. కారం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు మీడియం కానీ సన్న మిరపకాయలు తీసుకోవాల్సి ఉంటుంది, లేదంటే లావు మిరపకాయలు తీసుకోండి. అట్లనే ఇక్కడ ముప్పావు కప్పు ముప్పావు డబ్బా ఉప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ టీ గ్లాసు పసుపు తీసుకున్నా అండి. అట్లానే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయలు మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. అలానే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ మిక్సీ పట్టిన వెల్లుల్లి పేస్ట్ని కొంచెం మిగుల్చుకున్నా అండి, అది ఎందుకో మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలిపెట్టుకోవాలండి, మొత్తం అంతా కూడా మిక్స్ అవ్వాలి. ఇది ఆవ పొడి అండి, ఆవ పొడి కూడా యాడ్ చేసుకున్నాను. చెప్పాను కదా, ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవ పొడి తీసుకుంటాను. జనరల్గా తెలంగాణ సైడ్ అయితే ఆవ పొడి కూడా కారానికి సమానంగా తీసుకుంటారండి. ఆవ పొడి కూడా బాగా యూజ్ చేస్తారు. అట్లానే మెంతులు, మెంతుల పొడి ఒక హాఫ్ టీ గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి, లేదంటే ఒక tea glass or fifty grams సరిపోతాయి. లేదంటే ఎక్కువ అయిపోతే చేదు అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని ఒక బౌల్లోకి వీటన్నిటిని కూడా మంచిగా కలిపెట్టుకోవాలండి. ఇవంతా కూడా మంచిగా కలిపెట్టుకోవాలి.
ఇక్కడ నేనేంటంటే ఒక డబ్బా తీసుకున్నాను, ప్లాస్టిక్ డబ్బా. నాకు జాడీ దొరకలేదు, అందుకే ఈ డబ్బా తీసుకున్నాను. దీనికి ముందుగా ఆయిల్ కొంచెం యాడ్ చేసుకొని ఆ డబ్బా అంతా రాసుకోవాలండి. రాసుకున్న తర్వాత మనం మిగుల్చుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా ఆ డబ్బాకి రాసుకోవాలి రాసుకోవాలి. ఇది మా అత్తయ్య స్టైల్ అండి, ఇట్లా రాస్తారట వాళ్ళు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ అంతా కూడా ఈ డబ్బాకి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇందాక మనం ఆయిల్ తీసుకున్నాం కదా ఒక బౌల్లోకి, ఆయిల్లోకి నేను మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం కలిపి పెట్టుకున్న కారం మిశ్రమం ఉంది కదండి, దాంట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటికి కొంచెం కారం పట్టేలాగా ముక్కలు కలుపుకోవాలి. కొంతమంది ఒకటేసారి ఇవన్నీ కలుపుకొని మామిడికాయ ముక్కలకి పట్టించి తర్వాత జాడీలోకి ఆరు డబ్బాలోకి వేసుకుంటారండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు ఎలా అయితే తయారు చేస్తారో అలా ముక్కలకి కారం పొడిని పట్టించిన తర్వాత దాన్ని డబ్బాలోకి పెట్టుకుంటాం అన్నమాట. ఇక్కడ ఈ ముక్కలన్నిటికీ పట్టించాము కారం. ఇలా కారం పట్టించిన ఈ ముక్కల్ని ఇప్పుడు ఈ డబ్బాలోకి యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇట్లా ముక్కలన్నిటికీ కారం పట్టించి ఈ డబ్బాలోకి యాడ్ చేసుకోవాలి. అలా మిగతా వాటన్నిటినీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ మా ఆవకాయ అనేది మొత్తం టూ డేస్ ప్రాసెస్ అండి. ఒకరోజు మిరపకాయలు కొని పట్టించి, నెక్స్ట్ డే ఆవకా మామిడికాయలు తీసుకొచ్చి వాటిని మనం శుభ్రం చేసి ముక్కలు కొట్టించి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకోవడానికి మొత్తం టూ డేస్ టైం పడుతుందండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన కారం ఉంటే దాన్ని కూడా పైన యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ ఎక్కువ మిగిలిన సరిపడా ఉన్న ప్రాబ్లం ఏం లేదండి, ఎక్కువగా ఉంటే యాడ్ చేసుకోండి, మీకు కారం అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన నూనెని కూడా దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ అంతా యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ అంతా యాడ్ చేసుకున్నామండి. ఆయిల్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని మీరు ఏం చేయనవసరం లేదు. దీనికి మూత పెట్టేసి మీరు ఇంకేవైనా క్లాత్ తోటి కట్టాలి అనుకుంటే క్లాత్తో కట్టేసి పక్కకు పెట్టడమే అండి. ఇంకా ఇవాళ రేపు దీన్ని ఏం కదల్చరు. మళ్ళీ మూడో రోజు దీన్ని తీసి కలుపుతారండి. ఆ రోజు ఉప్పు కారం అంతా సరిపడా ఉన్నాయా లేవా, ఆయిల్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటాం. ఇది మూత పెట్టేసామండి. మూత పెట్టేసి ఇంకా దీన్ని పక్కన పెట్టేసేయడమే. మళ్ళీ నేను మూడో రోజు ఓపెన్ చేసాను అండి. ఓపెన్ చేసి మొత్తం కలిపెట్టాను. చూసారు కదా, కారం రంగు కూడా చాలా బాగుంది. ఉప్పు కూడా ఏంటంటే ముందే మీరు ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకుంటే ముక్కకి ఉప్పు బాగా పట్టి ఉప్పుగా అయిపోతుందండి. ఇన్ కేసు మీకు కావాలంటే మూడో రోజు కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి ఆవకాయను రెడీ చేయడం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.